మూడవ వచనంలో, నాకు మొరపెట్టుము, గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తానని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నాం. రాబోయే వాటి గురించి దేవుడు తన బిడ్డలతో మాట్లాడతారు. జాగ్రత్తగా ఉండండి అని వాటి గురించి హెచ్చరికలు దేవుడు చేస్తా ఉంటాడు. అందుకే జాగ్రత్త జాగ్రత్త మాటలు చాలా విషయాల్లో మనం వింటా ఉన్నాం. ఈ రెండు వేల ఇరవై మూడులో ఏమేం జరిగిందో నేను దాని గురించి కొన్ని విషయాలు సంఘములో పంచుకోవడం జరుగుతూ వచ్చింది. పంచుకున్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఎలా ఫుల్ఫిల్ అయింది అనే విషయాలు కూడా మీరు వింటూ వచ్చారు, చూస్తూ వచ్చారు. ఎలా జరిగింది రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా ఇరవై సంఘటనల గురించి దేవుడు మాట్లాడుతూ వచ్చారు. వాటిని నేను పంచుకోవడం జరుగుతూ వచ్చింది. కొన్ని విషయాలు యూట్యూబ్లో కూడా వాటిని తెలియచేయడం కూడా జరుగుతూ వచ్చింది. అయితే దేవుని యొక్క మహోన్నత కృప తన దాసులెడల దేవుడు ఉండి వాటిని ఫుల్ఫిల్ చేస్తూ వచ్చాడు. రెండు వేల ఇరవై మూడు చాలా సౌఖ్యంగా, సంతోషకరంగా మంచి కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు మన భారతదేశంలో, ఇతర ప్రాంతాల్లో కూడా. అయితే రెండు వేల ఇరవై నాలుగు గురించి కూడా నేను ప్రార్థన చేస్తూ వచ్చాను. రెండు రెండు వేల ఇరవై మూడు గురించి తెలియజేస్తారు కదా, రెండు వేల ఇరవై నాలుగు గురించి కూడా తెలియచేయము అని అడిగినప్పుడు దేవుడు నాతో కొన్ని విషయాలను మాట్లాడుతూ వచ్చారు. ప్రపంచమంతటా చీకటి కమ్మబోతుంది అనే విషయాలను దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు. నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక భయంకరమైన చీకటి అనేది ప్రపంచాన్ని అలుముకుంది. ఒక భయంకరమైన చీకటి ప్రపంచాన్ని అలుముకొని పీడిస్తూ ఉంది. వాటి గురించి ప్రభు సన్నిధిలో అడగడం జరుగుతూ వచ్చి దానియేలుకు కూడా దేవుడు ఆ దినాన నెబుకద్నెజరు గురించి తెలియజేశాడు. యోసేపుకు ఫరో విషయం దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. అదే ప్రకారము కొంతమంది దేవుని యొక్క దాసులతో, దైవజనులతో దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడుతూ తెలియజేస్తూ ఉంటారు. వాటి విషయము హెచ్చరిస్తూ ఉంటాం మేము. సంఘములో కూడా వాటి గురించి మేము క్రమంగా తెలియజేస్తారు. కొంతమంది వినొచ్చు, వినకపోవచ్చు. మీ సరిగ్గా మీ వస్త్రధారణ సరిగా చేసుకోండి. మీరు సరిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మీ పాపాన్ని మానాల. మీ పాపము అలా ఉంచుకొని పరిశుద్ధులుగా బతుకుతున్నట్లుగా భక్తి కార్యాలు చేసి దేవుణ్ణి భ్రమపరిచినట్లు చేస్తే నష్టపోతారు. దేవుని వాక్యంలో ఉన్నది ఉన్నట్లుగా మీరు చేయాలని ఖండితముగా మాట్లాడి చెప్పే సంఘటనలను నేను మీకు వివరిస్తున్నాను. కొంతమంది అవి నచ్చకపోవచ్చు, కొంతమందికి సంఘములో కొంతమందికి నచ్చక ఈయనేంటి ఇలా గట్టిగా చెప్తున్నారు అనే పరిస్థితులు మాట్లాడుతూ ఉంటారు. అయినా ఏదేమైనా మీరు కరెక్ట్గా ఉంటే ఉన్నతమైన స్థితిలోకి వెళ్తారు. మీ పిల్లల్ని కూడా క్రమంగా పెంచండి. మీ పిల్లలు ఎలా ఉంటున్నారో తెలుసా? లిప్స్టిక్లు వేసుకొని, ఐబ్రోస్ చేయించుకొని, జీన్స్ ప్యాంటులు వేసుకొని గందరగోళంగా తిరుగుతూ ఉన్నారు. అదే ఒక క్రైస్తవులు నేర్చుకోవాల్సిన సంఘటన కాదు. అది లోకములో చీకటి కమ్మబోతుందని ఇప్పుడు నేను మీకు తెలియచేయబోతున్నాను. చాలా భయంకరమైన చీకటి. దేవుడు తెలియజేస్తున్న విషయాలు నేను మీకు తెలియచేయబోతున్నాను. ఈ యొక్క డిసెంబర్ థర్టీ ఫస్ట్ మనము నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్న మనము ఈరోజు సిద్ధపాటు కూడిక అనేది మనం తెలుసుకుంటున్నాం. దాని గురించి మనము తెలుసుకోబోతూ ఎలా సిద్ధపడాలనే విషయాన్ని మీరు మీకు నేను కొన్ని విషయాలు నేను తెలియజేయబోతున్నాను. దాదాపుగా దేవుడు చాలా సంఘటనలు మాట్లాడారు. వాటిని నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు మీకు తెలియజేస్తాను. అయితే ప్రత్యేకంగా ఒక నాలుగు విషయాలు మాత్రము ప్రపంచంలో జరగబోయే నాలుగు సంఘటనల గురించి నేను మీతో మాట్లాడబోతున్నాను. మొట్టమొదటిగా ప్రపంచంలో జరిగే సంఘటన ఏంటంటే, క్రీస్తు విరోధి ఆత్మ ప్రపంచాన్ని ఏలబోతుంది. ప్రతి దేశాన్ని ప్రతి దేశాన్ని క్రీస్తు విరోధి యొక్క ఆత్మ వేలబోతుంది. విశ్వాసం నుండి ప్రజలను లాగడానికి ప్రయత్నాలు చేయబోతున్నాడు. దాని కొరకు విశ్వాసులను వెనకకు లాగడానికి ఎన్ని కార్యాలను చేయబోతున్నాడు. వాటిని నేను ప్రత్యేకంగా మరలా మీకు ఒక వర్తమానాన్ని తీసుకుని నేను వివరిస్తాను. చాలా మంది క్రీస్తు నుండి దూరం చేయడానికి రాబోతున్నారు. అబద్ధ క్రీస్తులు, అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు లేబోతున్నారు. దేవుని నుండి దూరం చేసి మిమ్మల్ని మిమ్మల్ని దేవుని నుంచి దూరం చేసి నరకము నుండి తీ నరకమునకు తీసుకెళ్లాలని పరలోకము నుండి తప్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. జ్ఞాపకం, మొట్టమొదటిగా క్రీస్తు విరోధి ఆత్మ ఏలుబడి చేస్తుంది. నువ్వు విశ్వాసంలో నువ్వు దిగజారిపోతే మాత్రము నిన్ను ఆపేవాడే లేడు. ఇంకా మళ్ళా బయటికి దేవుని దగ్గర రావడానికి కూడా నీకు చాలా కష్టతరం అవుతుంది. జ్ఞాపకం చేసుకో. ఎవరు క్రీస్తు విరోధులు, ఎవరు క్రీస్తు బోధకులు అనే విషయాన్ని నేను ప్రత్యేకంగా మీతో చర్చిస్తాను. రెండవ సంఘటన జ్ఞాపకం చేసుకోండి. రెండోదిగా రెండు వేల ఇరవై రెండులో నేను చెప్పాను మీకు, భూకంపాలు కలగబోతున్నాయి, ప్రపంచమంతా కలగబోతుందని రెండు వేల ఇరవై రెండులో కూడా మీకు చెప్పడం జరుగుతూ వచ్చింది. అనేక ప్రాంతాల్లో భూకంపాలు కలుగుతాయి.
ప్రతి చోటు భూకంపాల కేంద్ర బిందువు అవుతుంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో కూడా కొన్ని విషయాలను, ఒక కొన్ని సంఘటనలు మీకు తెలియచేయడం జరిగింది. ఆ సంఘటనలను కరోనా గురించి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. రష్యా చైనా యుద్ధాలు, రష్యా చైనా యొక్క వారిద్దరూ సంధి చేసుకుంటారు, సంధి చేసుకుని కొత్త కొత్త ఆయుధాలు కనిపెడతారని వాటి గురించి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. యాంటీ కన్వర్షన్ బిల్లు కోసం అప్పుడప్పుడే జనవరిలో ముమ్మరగా నవంబర్ డిసెంబర్లో రెండు వేల ఇరవై రెండు నవంబర్ డిసెంబర్లో ముమ్మరగా దాని కొరకు ప్రణాళికలు చేస్తా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో దాని గురించి భయపడదు, ధైర్యంగా ఉండని చెప్పడం జరుగుతుంది దేవుడు ఇచ్చిన అభయం ద్వారా. ఇలా చాలా సంఘటనలు దేవుడు మాట్లాడుతూ వచ్చారు. రెండోదిగా జరిగే కారణం ఏంటంటే భూకంపాలు అనేక ప్రాంతాలు రాబోతున్నాయి. ప్రతి చోట భూకంపాలు రాబోతున్నాయని గుర్తుపెట్టుకోండి. అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు అని వచ్చేదంటే కాదు, అది రెండు వేల ఇరవై రెండు నుంచి ఆరంభమైంది, విస్తారంగా కలగబోతున్నాయి, ఇప్పుడు కూడా కలుగుతాయి. బైబిల్లో భూకంపాల గురించి రాయబడింది. ఇక ఏ మత గ్రంథంలో కూడా భూకంపాలు వస్తాయని, ఇంత భయంకరంగా ఉంటాడని ఎక్కడ రాయలే. కేవలం బైబిల్లోనే ప్రకటనా గ్రంథంలో రాయబడినాయి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం అక్కడక్కడ కరువులు భూకంపాలు కలుగుతాయని రాయబడ్డాయి. మీరు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత క్రమంగా చదవండి, మీకు ప్రతిదీ తెలియజేస్తారు దేవుడు. భూకంపాలు కలుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగులో అనేక చోట్ల భూకంపాలు రాబోతున్నాయి. దేశములో, ప్రపంచములో పలు ప్రాంతాల్లో వేదనకరమైన పరిస్థితి కలగబోతుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, అవి చాలా తీవ్రతరంగా ఉంటాయి, చాలా తీవ్రతరంగా ఉంటాయి. అది భారతదేశమా, ఇంగ్లాండా, ఆస్ట్రేలియానా, లేకపోతే శ్రీలంకనా, లేకపోతే టర్కీనా, లేకపోతే నార్త్ కొరియానా, సౌత్ కొరియానా, రష్యానా, అమెరికానా, జపానా, ఇంగ్లాండా, భారతదేశమా, ఇక చూసుకుంటూ వెళ్ళిపోతే అనేక ప్రాంతాల్లో దీనికి సంబంధించిన సూచనలు మనం చూస్తాం. భూకంపానికి సంబంధించిన సూచనలు మనం చూడబోతున్నాం. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. చాలా ప్రమాదకరమైన గంటికలు మోగబోతున్నాయి. యేసుక్రీస్తు రాకడకు సాదృశ్యాలు ఇవన్నీ. మీకు ధైర్యంగా ఉంటారని, క్రీస్తు కొరకు సాక్షిగా జీవిస్తారని విషయాలు నేను మీకు తెలియజేస్తున్నాను. రెండోదిగా, మూడోదిగా ప్రపంచంలో ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఒక ప్రక్రియ విస్తారంగా కొనసాగబోతుంది. చాలా విస్తారంగా తీసుకురాబోతున్నారు. చాలా జాబ్స్ని తీసేయబోతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనేది ఇది క్రీస్తు విరోధి యొక్క ఆత్మకు పనిచేస్తుంది. రోబోటిక్ టెక్నాలజీ, ఇప్పటికే రోబోటిక్ టెక్నాలజీ అనేది చాలా విస్తారంగా వెళ్ళిపోతా వచ్చింది.
రోబోటిక్ టెక్నాలజీ అనేది చాలా విస్తారంగా మనము చూస్తూ ఉన్నాం. గమనించండి, చాలా విషయాలు మనము నేర్చుకోబోతూ ఉన్నాం. రోబోటిక్ టెక్నాలజీ ప్రపంచమంతటా రోబోటిక్ టెక్నాలజీ ఆరంభమవుతుంది. అది ఎక్కడి నుంచి ప్రారంభమైందంటే ఎక్కువగా అమెరికాలో ప్రారంభమవుద్ది. బాగా అమెరికాలో ప్రారంభమైంది. ప్రతి ఒక్కరూ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనే ఒక ఎడ్యుకేషన్ చేయడానికి సిద్ధపడతారు చాలామంది. దానికి ముమ్మరమైన కేంద్రం ఇస్తారు. ఆల్రెడీ జాబ్స్, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ, అనేక సంస్థలు కొంచెం కుదేలవుతాయి. అనేక చోట్ల చాలా ప్రమాదకరమైన పరిస్థితులు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది, ఈ రోబోటిక్ టెక్నాలజీ ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాము. మొబైల్స్లో కానీ, కంప్యూటర్స్లో కానీ, డ్రోన్స్లో కానీ ప్రతి చోట ఏఐనే వాడుతూ ఉన్నారు, ప్రతి చోట. ఇప్పుడు అది ఇంకా ఎక్కువ అయిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ అండ్ నవంబర్ లోపు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా ఎక్కువైపోద్ది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇది ఇంకా ఎక్కువ పెరుగుతుంది, దీని యొక్క ప్రభావం ఎక్కువ కలుగుతుంది. కలిగిన తర్వాత ఇక రాబోయే దినాల్లో, రాబోయే సంవత్సరాల్లో క్రీస్తు విరోధి ఆత్మ దానిలో పని చేయబడుతుంది, జరగబోయేది అది. తర్వాత నాలుగో సంఘటన మీకు చెప్పేది ఏంటంటే, రెండు వేల ఇరవై మూడులో నేను మీకు చెప్పిన విషయము, భారతదేశంలో వర్షాలు చాలా తక్కువగా ఉంటాయి, ఎక్కడో అక్కడక్కడ పడతాయి. పడినా కూడా అవి పడినా కూడా మనుషులకు ప్రమాదం చేసే వర్షాలే అని చెప్పడం జరిగింది మీకు మేము రెండు వేల ఇరవై మూడు గురించి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అనేక ప్రాంతాలలో అనేక ప్రాంతాలలో వర్షాలు విస్తారంగా కలుగుతాయి. దేవుడు నాకు చూపించిన మాట, నా దేవుని నిబంధన నేను స్థిరపరిచినను అని రెయిన్బో వాక్యాన్ని దేవుడు చూపిస్తూ వచ్చాడు. వర్షాలు పడతాయి, విస్తారమైన వర్షాలు కలుగుతాయి, అవి అనేక ప్రాంతాలు వస్తాయి. కానీ అవి కరువును తెప్పించే వర్షాలు కనబడతాయి. కరువులు తెప్పించే వర్షాలు చాలా నష్టం కలుగుతుంది, ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, వీటి గురించి మనం ప్రార్థన చేద్దాం. ప్రభువు కార్యం జరిగించేవాడు, ఆయనకు ప్రార్థన చేయగానే ద్వారాలు తెరిచి మూసేస్తాడు ఆయన. ఇది నేను మీకు చెబుతున్నాను, భారంతో ప్రార్థన చేయండి, కన్నీటితో. ఇది మాత్రము మీ మనసులో గుర్తుపెట్టుకోండి. పోయిన సంవత్సరం ఒక రోజు నేను బస్సులో వెళ్తూ ఉంటే నాకు ముందుగా కూర్చున్న కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు, అయ్యా ఈ ఆంధ్రప్రదేశ్ తర్వాత మా ప్రాంతాలలో దాదాపు మేము పుట్టినప్పటి నుంచి వర్షాలు పడుతూ వచ్చాయి. ఇంత పరిస్థితి మేము ఎప్పుడు చూడాల. వర్షము రాకుండా పడకుండా మా యొక్క భూములు ఎండిపోయిన పరిస్థితి మేము ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు మేము చూస్తున్నామని వారు చెబుతూ వచ్చారు. వర్షాలు పడకుండా ఆగిపోయినాయి. ఇప్పుడు వర్షాలు పడతాయి, కానీ అవి మనిషికి ప్రమాదం చేసే వర్షాలు. చాలా చోట్ల భయంకరమైన వడగండ్ల వాన పడుతుంది. అమెరికా, తెలంగాణ, ఆంధ్ర, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, కర్ణాటక చాలా ప్రాంతాల్లో వడగండ్ల వాన పడుతుంది. చాలా పెద్ద పెద్ద లావు పడతాయి. బైబిల్లో వీటి గురించి, వడగండ్ల గురించి చెప్పారు. మనిషి పాపమును బట్టి కలిగే పరిస్థితి ఎదురవుతున్నాయి, గుర్తుపెట్టుకోండి ప్రియమైన ప్రజలారా. ఇంకా చాలా సంఘటనలు ఉన్నాయి, వాటి నేను మీకు వివరిస్తాను. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ప్రార్థన చేద్దాం ప్రభు సన్నిధిలో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆత్మీయంగా మనం స్థిరపడే ఆలోచన కలిగి ఉండాలని నేను మీతో ఈ విషయాలని నేను పంచుకుంటున్నాను, మీతో మాట్లాడుతున్నాను నేను. పరిస్థితులు చాలా తీవ్రతరంగా ఉంటాయి. తర్వాత ఐదవ సంఘటన మీకు చెప్పేది ఏంటో తెలుసు నేను, భయంకరమైన ఎండలు కలుగుతాయి. అదేంటండి వర్షాలు పడుతూ ఎండలు కలుగుతాయంటే, వర్షాలు పడతాయి, ఎండలు విస్తారంగా అలానే ఉంటాయి. ఎండలు కూడా ఎండలు కూడా అలానే ఉంటాయి. ఈ భారతదేశంలో వర్షాలు విస్తారమైన వర్షాలు కలుగుతాయి, కలగకుండా మానవు. కానీ అవి పంటకు మేలు చేసే వర్షాలు కాదు, హాని చేసే వర్షాలు కనపడతాయి. కా హాని చేసే వర్షాలు, తుఫానుకరమైన వర్షాలు. అనేక ప్రాంతాల్లో తుఫాను భయంకరంగా వస్తుంది. తుఫాను విశాఖపట్నం విశాఖపట్నంలో తుఫాను భయంకరంగా వస్తుంది, సముద్రం ఉప్పొంగుతుంది. అలాంటి పరిస్థితి మనం చూడబోతున్నాం. చెన్నైలో కలిగే వర్షాలు, తర్వాత అమెరికా, ఇతర శ్రీలంక ఆ ప్రాంతాలు, ఈజిప్ట్ ఆ ప్రాంతాలు, లెబనాన్ ఆ ప్రాంతాలు, పాకిస్తాన్ ఆ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి. కానీ చాలా తుఫాను, సునామీ లాంటి పరిస్థితులు ఎదురవుతాయి. జ్ఞాపకం చేసుకోండి. కొంత భయంకర పరిస్థితులే కలగవచ్చని నేను భావిస్తున్నాను. దేవుడు నాకు తెలియజేసిన విషయాలు కాబట్టి ఇప్పటికైనా జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తును ఇక్కడ కూర్చున్న వారు ఎవరైనా నమ్మకపోతే నమ్ముకోనండి. ఎన్నిసార్లు యవనస్తులు చెప్పినా కూడా వీళ్ళు వినే పరిస్థితులు లేరు. ఎన్నో సందర్భాల్లో నాతో పాటు మీటింగ్ తీసుకెళ్తాను, నాతో పాటు వాళ్ళని ఉంచుకొని దేవుని వాక్యం ప్రకటిస్తూ ఉంటాము, లైవ్ తీస్తూ ఉంటారు, అన్ని అప్లోడ్ చేస్తూ ఉంటారు, అన్ని బాగానే ఉంటుంది, అన్ని కానీ రక్షణ లేదు వాళ్ళకి. ఎప్పటికైనా మారు మనసు పొంది యేసుక్రీస్తుని అంగీకరించండి.
నేను ఎవరు చూడట్లేదు అనుకుంటున్నాయేమో, దేవుడు చూస్తున్నాడు. జ్ఞాపకం చేసుకో, దేవుడు నీ విషయం దృష్టి పెట్టాడు. జ్ఞాప ఒక్కసారి గనక సైతాను వచ్చి నిన్ను పట్టుకుంటే ఏం చేయగలవు? ఆలోచించి ప్రియ సహోదరి సహోదరుడా, భారంతో విషయాలు నేను మీకు తెలియదు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, జ్ఞాపకం చేసుకోండి. ప్రభువు మనకు తోడుగా ఉండి సహాయం చేయడానికి సిద్ధంగా అయితే వాటి గురించి భారంతో ప్రార్థన చేయండి, భారంతో ప్రార్థన చేయండి. సిచ్యువేషన్లు కొంత మనకు ఇబ్బంది కలిగించే కనబడుతున్నాయి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. అయితే ప్రార్థనాత్మ కలిగిన వారు మాత్రం విస్తారంగా లేయబోతున్నారు. Praise the lord. ప్రార్థన ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు దేవా మా దేశాన్ని, మా ప్రపంచాన్ని, మా ప్రజలను కాపాడనే వారు మాత్రము విస్తారంగా లేయబోతున్నారు. దేవుడు సహాయం చేయబోతున్నాడు, కృప చూపించబోతున్నాడు. రాజకీయాల్లో కూడా అనేక మార్పులు జరుగుతాయి అనేక ప్రాంతాల్లో. వాటి గురించి కూడా నేను మీతో తర్వాత పంచుకుంటాను, వాటికి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ప్రార్థన మాత్రం చేయండి, భారంతో దేవుని సన్నిధిలో గడపండి. మీరు ఎలా ఎంతగా దేవుని సన్నిధిలో గడుపుతారో అంతగా ప్రభువుకు దూరంగా ఉండొద్దు. వాక్యం చదవండి, ప్రార్థన చేసుకోండి. దేవుని కృప మీ మీద ఎప్పుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మీ మీ ప్రాంతాల్లో కూడా భారంతో ప్రార్థన చేయండి, దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. అక్కడ వర్షం, కొన్ని చోట్ల వర్షం పడుతుంది, కొన్ని చోట్ల వర్షం పడుతుంది, అనేక ప్రాంతాలు మునిగిపోతాయి. వేదనకరమైన పరిస్థితుల్లోకి మనము వెళ్ళే సిచ్యువేషన్ కాకపోతే వాటి ద్వారా పొలాలు అవి నష్టపోతాయి, నష్టపోయేవి, నష్టం తెచ్చే వర్షాలు ఇవి. కానీ నేను ఈరోజు ప్రార్థన చేస్తాం, దేవుడు సహాయం చేయనట్లు ఆయన మాట ఇచ్చి మరలా నోవాహు దినాల్లో నువ్వు వెళ్ళి సువార్త చెప్పు అన్నాడు. వాళ్ళకి వాళ్ళు నాశనం చేయబోతున్నాడు. మరలా ప్రార్థన చేయగానే ఆయన ఏం చేశాడు? తిప్పుకున్నాడు. మనం కూడా భారంతో ప్రార్థన చేద్దాం, ప్రభువా మాకు సహాయం చేయండి, మాకు కృప చూపించని అడుగుదాం. దేవుడు కనికరిస్తాడు, కృప చూపిస్తా ఉంటాడు. విపరీతమైన ఎండలు కలగబోతున్నాయి. ఆ ఎండలకు తట్టుకోలేని పరిస్థితులు, కరెంట్ తీసేసే సిచ్యువేషన్స్ కనబడతాయి. ప్రభుత్వం దగ్గర అంత బడ్జెట్ కూడా ఉండలేని సిచ్యువేషన్ కనబడుతుంది కనపడుతుంది. ప్రతి చోట ప్రతి చోట ఇలాంటి పరిస్థితులు మనం గమని బ్రెజిల్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్లే మనం చూడబోతున్నాం. కాబట్టి ఇంకా దేవుడు నాకు తెలియజేసిన వాటిని నేను మీకు వివరిస్తాను. భారంతో ప్రార్థన చేయండి, నా గురించి ప్రార్థన చేయండి. సాతాను యొక్క ప్రభావంలో మనం ఉండకూడదు. దేవుని కాపుదల మన మీద ఉండి ఉన్నతమైన స్థితిలోకి మనం నడిపించి కాపాడి భద్రపరచునుగాక. అలాగా వాక్యంలోనికి మనం వెళ్తే ఈ విషయాలు నేను మీకు చెబుతున్నాను. ఇంకా వాక్యంలోకి మనం వెళ్దాం. గర్జించు సింహం వలె వాడు తిరుగుతా అన్నాడు కదా, ఎలా వాడు తిరుగుతున్నాడు, ఏ విధంగా తిరుగుతున్నాడు, వాటిని నేను మీకు పంచుకుంటాను.